సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రీజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సమేత సప్తఋషుల గారి సతీ సమేత సప్తఋషుల గారి అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో మరియు ఆది శంకరాచార్య గారి అనుగ్రహంతో, శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈ రోజు మన సర్వం విశ్వమయ భగవద్గీత సెక్షన్ మొదలు పెడుతున్నాం. ముందుగా ప్రార్థన చెప్పడానికి నాగరత్నం మేడం వస్తూ, అలాగే ఐదు అధ్యాయంలో మూడు నాలుగు శ్లోకాలు కూడా మేడమే చెప్తున్నారు. మేడం, మీకు సర్వం విశ్వమయ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
Thank you madam, thank you. అందరికీ నమస్కారాలు. విశ్వ విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.
సర్వం విశ్వమయం.
విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారము. యూట్యూబ్ చూసే ప్రేక్షకులకు ఆత్మ ప్రణామాలు. దండాలమ్మా దండాలు రాలేదా? ఓకే, చెప్తాను. Thank you. ఈ వేదికనిచ్చిన రమా మేడం గారికి thank you, thank you, thank you. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః తస్మై శ్రీ గురవే నమః. ధ్యానం చెప్తాను. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవత్ నారాయణేన స్వయం వ్యాసేన గ్రంథితాం పురాణమునేన మధ్య మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టదశాధ్యాయినీం అంబా త్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్రయేణ త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపా ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుపే నమః.
వాసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం వందే జగద్గురుం. Thank you madam. శ్లోకాలు చెప్తాను. ఐదో అధ్యాయాల అధ్యాయంలో
మూడు నాలుగు
మూడు నాలుగు.
అవును, ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. జ్ఞేహా స నిత్య సన్యాసీ येనాద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగో పృద్గల్భ పృత్ బలాః ప్రవర్ధంతి. మేడం ఇది పృత్ బాలాః ప్ర ప్రవర్ధంతి నా పండితః ఏకమావాప్స్థితః సమ్యక్ ఉభయోర్విదంతే ఫలం ఉభయోర్విదంతే ఫలం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. శ్రీ భగవాన్ ఉవాచ జ్ఞేయః స నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి. ఇదే కదా మేడం?
ఆ, అదే అదే అదే
అదే మళ్ళీ నా డౌట్ వచ్చింది.
అదే. ఆ.
నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధ్రాత్రముచ్యతే సాంఖ్యయోగ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సంయా గుభయోర్వి గుభయోర్విందతే ఫలం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఇప్పుడు పద్నాలుగు అధ్యాయంలో పదిహేను శ్లోకం చదవటానికి రమా మేడం వస్తున్నారు. మేడం, సర్వం విస్మయ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారాలు. జై శ్రీకృష్ణ. పద్నాలుగవ అధ్యాయమైనటువంటి గుణత్రయ విభాగ యోగంలో పదిహేనవ శ్లోకానికి స్వాగతం పలుకుతూ మనం చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజసి అంటే రజోగుణంలో, ప్రళయం ప్రళయము, గత్వా పొంది, కర్మ సంఘేషు అంటే కామ్య కర్మలలో నెలకొన్న వారి సాంగత్యములో, జాయతే జన్మిస్తాడు, తథా అదే విధముగా, మరియు ప్రలీనః ప్రళయము చెంది, తమసి తమో గుణంలో, మూఢయోనిషు అంటే జంతు జాతులలో, జాయతే జన్మిస్తాడు. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. అంటే మనిషి రజోగుణంలో మరణించినప్పుడు కామ్యకర్మలలో నెలకొన్న వారి యందు జన్మిస్తాడు. అతడు తమో గుణంలో మరణించినప్పుడు జంతు జాతులలో పుడతాడు. అంటే రజోగుణము వృద్ధి చెందినప్పుడు మృత్యు ప్రాప్తించినచో అతడు కర్మాసక్తులైన మానవులలో జన్మించును. అట్లే తమో గుణము వృద్ధి చెందినప్పుడు మృతి చెందిన మానవుడు పశు పక్షి కీటకాది నీచ యోనులలో జన్మించుచుండును అని చెప్పడం జరిగింది. శ్లోకం చెప్తున్నాను మా. రజసి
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 ప్రళయం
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 గత్వా
గత్వా
కర్మ సంగిషు
కర్మ సంగు
కర్మ సంగిషు
జాయతే
జాయతే
తథా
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 ప్రలీనః
ప్రలీన
ప్రలీనః
తమసి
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 మూఢయోనిషు
మూఢ యోనిషు
మూఢయోనిషు
జాయతే.
జాయతే.
రజసి ప్రళయం గత్వా
రజసి ప్రళయం గత్వా
కర్మసంగిషు జాయతే.
కర్మ సంగీ
కర్మసంగిషు జాయతే.
తథా ప్రలీన తమసి.
తథా ప్రలీనస్తమసి
తదా ప్రలీనస్తమసి
మూఢయోనిషు జాయతే.
మూఢయోనిషు జాయతే.
మూఢయోనిషు జాయతే.
చెప్పొచ్చుగా.
శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తదా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణ వృద్ధిలో మరణించిన వాడు కర్మాసక్తమైన మానవ జన్మను, తమోగుణ వృద్ధిలో చనిపోయిన వాడు పశుపక్ష్యాది జన్మలను పొందుతాడు. జై శ్రీకృష్ణ.
జై
ఓకే మేడం, నేను చెప్తాను. రజసి ప్రళయం గత్వా కర్మ సం సంగీషు జాయతే తథా ప్ర ప్రలీంత ప్రలీనస్తమసి తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము వృద్ధి చెందినప్పుడు మృత్యువు ప్రాప్తించినచో ప్రాప్తించినచో అతడు కర్మసక్తులైన మానవులలో జన్మించును. అట్లే తమో గుణము వృద్ధి చెందినప్పుడు మృతి చెంది వృద్ధి చెందినప్పుడు మృతి చెందిన మానవుడు పశు పక్షి కీటకాది నీచ యోనులలో జన్మించుచుండును. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. రాధా మేడం గారు.
మేడం, నా వాయిస్ వినిపిస్తుందా?
ఓకే. ఆ ఓకే, మాట్లాడొచ్చు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము వృద్ధి చెందినప్పుడు మృత్యు ప్రాప్తించినచో అతడు కర్మాసక్తులైన మానవులలో జన్మించును. అట్లే తమోగుణము వృద్ధి చెందినప్పుడు మృతి చెందిన మానవుడు పశుపక్ష కీటకాది నీచ యోనులలో జన్మించుచుండును. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. అంటే ఆత్మ మానవ జీవన స్థితికి చేరుకున్నప్పుడు తిరిగి పతనము చెందదనే అభిప్రాయాన్ని కొందరు జనులు కలిగి ఉంటారు.
ఇది తప్పు. ఎందుకంటే ఇక్కడ ఏమంటున్నాడు, ఆత్మ అనేది ఇక్కడ తిరిగి పతనము మాన ఆత్మ మానవ జీవన స్థితికి చేరుకున్నప్పుడు తిరిగి పతనము చెందదనే అభిప్రాయాన్ని కొందరు జనులు కలిగి ఉంటారు. కానీ ఇది తప్పు. అంటే ఈ శ్లోకము ప్రకారము మనిషి తమో గుణాన్ని పెంచుకుంటే మరణము తర్వాత పశు జన్మకు పతనం చెందుతాడు. మనము చెప్పుకున్నాం రజోగుణ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే జ్ఞానానికి ఇది ప్రబల శత్రువు అని చెప్పుకున్నాము. అంతేకాకుండా తీయని విషయం అంటే కర్మల చేత ఇది బంధిస్తుంది. అంటే కోరికలు రజోగుణానికి కొడుకు లాంటి వాడు. అంటే ఒక కోరిక తీరగానే ఇంకో కోరిక పుడుతూనే ఉంటుంది. అదే మాదిరిగా ఇక్కడ కోరికలు తీరకపోతే మానవుడు క్రోధంతో ఉంటాడు, అంటే కోపంతో ఉంటాడు. తీరితే లోభమవుతుంది. కోరికలు తీరితేనే ఏ విధంగా, కోరికలు తీరకపోతే కోపంతో ఉంటాడు. కోరికలు తీరితే లోభి అవుతాడు. లోభి అంటే పిసినారితనము. కోరిక తీరింది, సరే నా కోరిక తీరింది, మిగతా వాళ్ళకు కూడా నేను ఏదో ఒక రకంగా సహాయం చేయాలి కదా అని అనుకునేవాడు కాదు. అంతేకాకుండా అతను భోగాలను మరియు రజోగుని బాగా అనుభవించాడు. వాటినే భోగాలనే తింటాడు అతను. వాటినే వాడినే భోగాలు తింటాయి. అంటే ఇప్పుడు చూడండి, అతను కావాలి కావాలి అని అనుకుంటాడు, కానీ అక్కడ ఏం చేస్తాడు, ఆ భోగాలే వాడిని తింటాయి. అంటే అతను అనునిత్యము కావాలి కావాలి, నేను అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది కావాలి అని ఒక తపనతో పరిగెడుతూ ఉంటాడు. అందుకే ఏ విధంగా అతను జేబులు నింపుకోవడమే కానీ ఏది ఉండదు. ధర్మం అనేది ఉండదు, దైవం అనేది ఉండదు, భక్తి ఉండదు. ఇవన్నీ కూడా అతను ఒకవేళ ధర్మం ఉన్నా, ఇక్కడ భక్తి ఉన్నా, ఆ అంతేకాకుండా ఆ ధర్మమున్నా, భజనలు భగవంతునికి సంబంధించి ఏమి చేసినా కానీ దాన్ని వ్యాపారంగానే చేయడం జరుగుతుంది. ఎందుకు? డబ్బులు సంపాదించాలి కాబట్టి. అందుకే ఏ విధంగా అంటే ఆశలు, అశాంతి అనేది నిత్యం ఉంటూనే ఉంటాయి. అందుకే రజోగుణంలో రజోగుణము వృద్ధిలో ఉండగా మరణించినటువంటి వాడు కర్మాసక్తమైనటువంటి మానవ జన్మను పొందుతాడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అందుకే ఈ శ్లోకం ప్రకారము మనిషి తమో గుణాన్ని పెంచుకుంటే మరణము తర్వాత పశు జన్మ, అదే రజోగుణంలో మరణించినప్పుడు కామ్య కర్మలలో నెలకొన్న వారి యందు జన్మిస్తాడు. అంటే మానవుడే కదా.
అందుకే తమో గుణంలో ఉన్నప్పుడు కూడా మానవుడు ఏ విధంగా, తమస్సు అంటే చీకటి అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది కదా! అందుకే ఏ విధంగా ఉంటారంటే ఈ తమో గుణంలో ఉన్నటువంటి పరుల పొట్టగొట్టి తాము బతకడం అనేది జరుగుతుంది. కష్టం పడరు, కష్టపడడానికి సిద్ధపడరు వారు.
ఇష్టపడు ఇష్టపడు
ఇష్టపడరు ఇష్టపడరు. మంచి పనులను ఎప్పుడు వాయిదా వేస్తూ ఉంటారు. మిగతా పనులను వాళ్ళు చేయరు. చేసే అవకాశం ఉన్నా కానీ చెయ్యరు వాళ్ళు. ఎందుకంటే మంచి పనులు చెయ్యరు కదా, తమో గుణంలో ఉన్నారు కదా వాళ్ళు. వాళ్ళ ఆలోచన అంతా ఒక రీతిలో ఉంటుంది. అందుకే చిన్న పెద్ద మంచి చెడు మర్యాద లేకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతారు. అంతేకాకుండా ఆత్మ పరమాత్మల విచారం వీరికి ఊహల్లో కూడా తట్టనటువంటి విషయము. అంతేకాకుండా సోమరితనము, ప్రమాదము, ఆలస్యము తమో గుణానికి సంతానం వంటిది. తమో గుణం వృద్ధి చెంది ఉండగా చనిపోయిన వాడు పశు పక్షాది జన్మలను పొందుతాడు. అంటే జ్ఞానశూన్యమైన జన్మల్లో దొర్లుతూ పొర్లుతూ కడకు అంటే చివరికి వీని గతి అదో గతియే అవుతుంది. తామసమైనటువంటి నీచమైన అధోలోకాలు కలుగుతాయి. అందుకే ఇక్కడ భగవంతుడు ఏమన్నాడు? ఈ శ్లోకం ప్రకారము మనిషి తమో గుణాన్ని పెంచుకుంటే మరణము తర్వాత పశు జన్మకు పతనం చెందుతాడు. అక్కడ నుండి అతడు పరిణామ క్రమము ద్వారా తిరిగి తనను ఉన్నతుణ్ణి చేసుకుంటూ మానవ జన్మకు మరల రావాల్సి ఉంటుంది. అందుకే నిజంగా మానవ జన్మను గంభీరంగా తీసుకునేవారు సత్వగుణాన్ని చేపట్టి సత్సంగత్యంలో గుణాలను దాటి కృష్ణ భక్తి భావనలో నెలకొనాలి. ఇదే మానవ జన్మ యొక్క లక్ష్యము. లేకపోతే మనిషి తిరిగి మానవ జన్మని పొందుతాడనే గ్యారంటీ మరి పూచి కూడా లేదు. అంటాం కదా, ఎన్ని జన్మలు ఎత్తితే, ఎన్ని లక్షల కోట్ల జన్మలు ఎత్తితే మనం ఈ జన్మను పొందాము మనకు తెలియదు.
మానవ జన్మ. అవును.
కానీ ఇక్కడ భగవంతుడు చెప్పాడు ఏ విధంగా మానవ జన్మను పొందుతారు అనేది, ఏం చేస్తే ఎలా ఉంటే మానవ జన్మను పొందుతారు అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కటి మనము అర్థం చేసుకుంటే మనం చేయకూడని పనులు ఏమిటి, చేయవలసినటువంటి పనులు ఏమిటి అనేది ఈ చక్కగా పద్నాలుగవ అధ్యాయంలో ఈ త్రిగుణాలలో మనకు ఆ పరమాత్ముడు వివరించడం అనేది జరిగింది. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం ఆ మహత్యం చెప్
జై శ్రీ సెక్షన్ సరే. ఓకే.
నేను చెప్తాను మేడం.
గీతా మహత్యం.
ఆ.
అమ్మా.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత మాహాత్మ్యం గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామాపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. మల నిర్మూలనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారామలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్రవిస్తరైః. యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. భారతామృత సర్వస్వం విష్ణుర్వోక్తాద్వినిసృతం. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః. పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ. ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. ధరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తస్త సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభసా. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని
చెప్తాను మేడం. మేడం మేడం నేను చెప్తాను. తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర why survey దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్రయే గోపాల గోపికా వాపి నారదోద్ధావ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర హాం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి.
తత్ర వై.
గీతా శ్రేయోహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిన్ లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమ విద్య బ్రహ్మరూపా నా సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్య స్వానిర్వాచ్య పదాత్మికా. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం. వేదాత్రాయి పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. ఎష్టో దశా జపే నిత్యం నరో నిశ్చల మానసః. జ్ఞానసిద్ధిం సహ లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్. తదా గోదానశం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్. షడశ షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్.
సో
ఏక ఏకాధ్యాయం తు యో నిత్యం తతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి ఘనో భూత్వా వసే చిరం. అధ్యాయా శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతం యావన్మన్ కాలం వసుంధరే. గీతా యః శ్లోకదశకం స పంచచతుష్టయం ద్వాత్రీనే ద్వాత్రీనేకం తదార్థం వా శ్లోకానాం యః పఠే నరః చంద్రలోకమవాప్నోతి వృక్షాణామయుతం ధ్రువం. గీతా పాఠ సంయుక్తో మృతో మానుషాతం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతే తుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థ శ్రవణాసక్తో మా మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః. జీవన్ముక్త సహ విఘ్నయో దేహంతే పరమ పరం పదం.
పరమం పదం గీతమాశ్రిత్య బాహువో భూభుజో జనకాదాయః నిర్దుతా కల్మషాలోకే గీతాయాతః పరం పదం. గీతాయాః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమా ఏవ ఉదహృతః. ఏతన్మహాత్మ సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లాభం గతిమప్నుయాత్. సూత ఉవాచ మహాత్మమేతద్గీతాయ మయా ప్రోక్తాం సనాతనం గీతం తే చ పఠేదస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరహ పురాణే గీతామహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ
భగవద్గీతను భగవంతుని యందు భక్తి శ్రద్ధలు గలవారైనా ఎవరైనా కానీ దీనిని పఠించవచ్చు, పరమగతిని అంటే మోక్షమును పొందవచ్చు. అందుకే మానవుడు తన స్వాభావిక కర్మల ద్వారా భగవంతుని పూజించినచో పరమసిద్ధిని పొందును అని భగవానుడు చెప్పడం జరిగింది. అందుకే గీతాధ్యయనము చేయుటకు ప్రతి వ్యక్తికి అధికారం ఉంది. నేను చదవాలా, చదవకూడదా, చదవచ్చా లేదా అనేది ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ చదవచ్చు, అందరికీ అధికారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఆ లక్ష్మీ కళా మేడం గారు, మీరు అదే లాస్ట్ లో వచ్చారు కదా, అందుకే మళ్ళీ ఏ వినపడట్లేదు. ఇంకొకటి మీరు నెట్ ప్రాబ్లం ఏమైనా ఉందో ఏమో, వస్తుంది పోతుందన్నమాట. అందుకే అని, అంతే తప్ప ఏమి లేదు. ఎప్పుడైనా మనకి ఆ ఏడు గంటలకి స్టార్ట్ అవుతుందండి. రేపు మార్నింగ్ పదకొండు గంటలకి క్లాస్ ఉంటుందండి. ఈవినింగ్ ఉండదు, సాయంత్రం ఉండదు. ఉదయము పదకొండు గంటలకి మొదలవుతుంది. ప్రతి ఆదివారము ఉదయం పదకొండు గంటలకు ఉంటుంది క్లాస్. సరేనా అండి? ఆ, ఓకే.
మ్యూట్ లో ఉన్నారు వాళ్ళు.
జై నా కృష్ణం వందే జగద్గురు. సెషన్ ఏం చేసుకుందామా ma'am?
Okay.
Okay. Radha ma'am ready కదా నెక్స్ట్?
ఆ ఆ. దేవి భాగవతం ఉంటది లక్ష్మీకళ గారు, మళ్ళీ జాయిన్ అవ్వండి.
ఓకే.